నమస్తే అందరికీ. ఈరోజు మనం ఇంట్లో చాలా సులభంగా తయారు చేసుకునే మన అందరికీ ఎంతో ఇష్టమైన దిబ్బ రొట్టి అలాగే పల్లీ చట్నీ చేసుకుందామండి. ఇది చాలా పర్ఫెక్ట్ హెల్దీ బ్రేక్ఫాస్ట్. బయట క్రిస్పీగా లోపల మెత్తగా ఉండే దిబ్బ రొట్టి వేడివేడిగా తింటే ఆ రుచి అద్భుతంగా ఉంటుంది. దానికి తోడు తాజా పల్లీ చట్నీ ఉంటే ఆ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయినట్టే. ఈ రెసిపీ బ్రేక్ఫాస్ట్కైనా లంచ్కైనా సరే చాలా బాగుంటుంది. చేసేందుకు ఎక్కువ సమయం కూడా పట్టదు, చాలా ఆరోగ్యంగా ఉంటుందండి. సో ముందుగా ఈ దిబ్బ రొట్టెకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. ఒక గ్లాస్లో మినప్పప్పు తీసుకున్నామండి. అదే గ్లాస్ మెజర్మెంట్గా తీసుకొని దానికి 2 ఫుల్ గ్లాసెస్ నిండా ఇడ్లీ రవ్వ తీసుకుంటే మనకి పర్ఫెక్ట్ మెజర్మెంట్. మీరు కూడా ఇదే ఫాలో అవ్వండి. ఈ మినప్పప్పుని ఇడ్లీ రవ్వని మనం రుబ్బుకోవడానికి ఒక 3 అవర్స్ ముందే నీళ్ళల్లో నానబెట్టేసి ఉంచుకోవాలి. ఒక విషయం, మీరు పిండి రుబ్బుకోవడానికి కనీసం 3 గంటల ముందే ఈ ఇడ్లీ రవ్వని మినప్పప్పుని నానబెట్టుకోవడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు ఒక 3 గంటలు నానిన తర్వాత మనం గ్రైండర్లో నానబెట్టుకున్న మినప్పప్పుని ఆ నీళ్ళతో పాటు వేసేసుకుందామండి. దాన్ని శుభ్రంగా గ్రైండ్ చేసేసుకుందాం. నీళ్ళైతే ఎక్కువ పట్టవండి. జస్ట్ అది బాగా నలగడానికి ఒక పావు గ్లాస్ నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇడ్లీ రవ్వను కూడా అందులో నీళ్ళు అవి శుభ్రంగా పిండేసి ఆ రవ్వని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. మనం పిండిని రుబ్బుకుంటున్నప్పుడు ఇడ్లీకి రుబ్బినట్టుగా మరీ మెత్తగా రుబ్బేసుకోకండి. ఈ బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా ఉంటేనే రొట్టె బాగా క్రిస్పీగా కాలి లోపల చాలా సాఫ్ట్గా వస్తుంది, మర్చిపోకండి. ఇందులో ఇంచుమించుగా 2 చెంచాలు ఉప్పు అయితే వేసేసుకుందామండి. ఇలా మనం రుబ్బుకున్న పిండిని కనీసం 3 గంటలైనా సరే నానబెట్టాలండి. అప్పుడే మనకి ఆ రొట్టె అనేది ఆ సాఫ్ట్ టెక్స్చర్లో వస్తుంది, మర్చిపోకండి. అలా రుబ్బుకున్న వెంటనే రొట్టె అయితే వేసేసుకోకండి. ఇది చాలా ఇంపార్టెంట్ టిప్, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత మన రొట్టెకి సరిపోయినంతగా ఆయిల్ వేసేసుకొని ప్యాన్ బాగా కాలిన తర్వాతే రొట్టె వేసుకోవాలి. అలాగే మన పిండిని ప్యాన్లో వేసేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్కి తగ్గించి పిండిని పోసుకోవడం మర్చిపోకండి. ఇలా చేస్తే రొట్టె మీకు అంటుకోకుండా చాలా సాఫ్ట్గా క్రిస్పీగా బయట మాడిపోకుండా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. పిండిని ప్యాన్లో వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి తర్వాత 15 నిమిషాలు కంప్లీట్లో ఫ్లేమ్లో మూత పెట్టేసి అలా కుక్ అవ్వనిస్తే ఇప్పుడు మీరు చూసే విధంగా ఇంత మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో రొట్టె అనేది మనకి ఉడుకుతుంది. అలాగే రెండో వైపు కూడా తిప్పేసుకొని మరొక 10 నిమిషాలు మనం అలా దాన్ని కాలనిస్తే మనకి అద్భుతమైన రుచితో చాలా క్రిస్పీగా ఉండి లోపల పర్ఫెక్ట్గా కుక్ అయ్యే మినపరొట్టి రెడీ అయిపోయినట్టేనండి. మీకు ఇక్కడ మరొక టిప్పు, రొట్టెని తిప్పేటప్పుడు అది ఎడ్జెస్ ఆటోమేటిక్గా పైకి లేచే వరకు వెయిట్ చేసి అప్పుడే తిప్పండి. మీరు బలవంతంగా తిప్పాలని ట్రై చేస్తే అది ఖచ్చితంగా విరిగిపోతుంది. మీరు చూసే ఈ టెక్స్చర్ అనేది రాదు. చూసారా, బయట ఎంత క్రిస్పీగా లోపల దూదిలా ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఇదే మరి టిప్స్ అనేవి పాటిస్తే మీకు ఇంత సాఫ్ట్ అండ్ క్రిస్పీ రొట్టి మీ ఇంట్లోనే రెడీ అవుతుందండి. ఇలాంటి రొట్టికి పర్ఫెక్ట్ కాంబినేషన్ పల్లీ చట్నీ అండి. ఈ పల్లీ చట్నీలో ఒక ముక్క నంచుకొని తింటే మనకి ఆ రుచి అనేది అద్భుతంగా ఉంటుంది. సో ఈ పల్లీ చట్నీని కూడా తయారు చేసేసుకుంటే పని అయిపోతుంది కదా. పదండి చేసేద్దాం. ఒక ప్యాన్లోని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా అందులో ఎండుమిరపకాయలని మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వేయించుకుందాం. తర్వాత ఒక గ్లాస్ నిండా పల్లీలు కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మరొక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పల్లీలు మరీ ఓవర్ ఫ్రై అయిపోకుండా చూసుకోండి, మీకు చట్నీ టేస్ట్ అనేది పాడవుతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోని ఒక హాఫ్ కప్ పచ్చి కొబ్బరి వేసేసుకొని అలాగే చిన్న సైజ్ చింతపండు కూడా వేసేసుకుందాం. అలాగే అందులో ఒక స్పూన్ ఉప్పు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలు ఎండుమిరపకాయలు చల్లారిన తర్వాత వాటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకొని అవి నలగడానికి సరిపోయేంతగా ఒక పావు గ్లాస్ నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. ముందుగా నీళ్ళు అనేవి ఎక్కువ వేసేసుకోకండి. మీరు ఒకసారి తిప్పిన తర్వాత కన్సిస్టెన్సీ చూసి ఇప్పుడు మరొక హాఫ్ గ్లాస్ నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. ఈ పల్లీ చట్నీ మరీ ఎక్కువ పలచగా ఉంటే ఆ రుచి కూడా అంత బాగుండదు. మీరు చూసే ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పర్ఫెక్ట్ పల్లీ చట్నీ రెడీ అయిపోయినట్టే. ఎప్పుడైనా సరే మినపరొట్టుకి ఈ పల్లీ చట్నీ కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఒక ప్యాన్లోని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు ఎండుమిరపకాయలు వేసేసుకొని ఒక్క నిమిషం అది వేపుకున్న తర్వాత ఒక 5 నుంచి 6 కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకుంటే మన పల్లీ చట్నీకి కావాల్సిన తాలింపు రెడీ అయిపోయినట్టే. దాన్ని పల్లీ చట్నీ పైన వేసేసుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండి మన దిబ్బ రొట్టెకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయిన పల్లీ చట్నీ రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత మంచి కన్సిస్టెన్సీలో ఎంత చక్కగా కనిపిస్తోందో ఈ పల్లీ చట్నీ. ఇది మనకి బయట రెస్టారెంట్లో ఇచ్చే స్టైల్లో ఉంటుంది. టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంటుందండి. సో అదండి ఇవాళ ఈ విధంగా మన దిబ్బ రొట్టి అలాగే పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఇది చాలా సింపుల్గా చేసేసుకునే ప్రాసెస్. బయట క్రిస్పీగా లోపల చాలా మృదువుగా పక్కనే ఈ పల్లీ చట్నీలో నంచుకొని తింటే ఆ టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందండి. ఈ మినపరొట్టు అనేది ట్రావెలింగ్కి కూడా చాలా కంఫర్ట్ ఫుడ్ అండి. ఇది ఒక రోజంతా బయట ఉన్నా సరే పాడవకుండా అదే రుచితో అదే టెక్స్చర్తో ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు దీన్ని కూడా మీ ట్రావెలింగ్ ఫుడ్ లిస్ట్లో జాయిన్ చేసుకోండి, మీరు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. ఈ పల్లీ చట్నీలో నంచుకొని ఒక్క ముక్క తింటే మీకు స్వర్గం కనిపిస్తుందండి. రుచి అయితే అంత బాగుంటుంది. ఒకసారి మీ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి, తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఈ రెసిపీని ఎంజాయ్ చేస్తారు. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి సంప్రదాయ తెలుగు వంటల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా మా ఛానల్ని షేర్ చేయండి.